హాయ్ హలో, ఇది ఉసిరికాయ పచ్చడి అండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. చెట్టుకాయలు కోసుకోవాలి. చెట్టుకాయలు కోసుకొని శుభ్రంగా ఇండ్లు శుభ్రం చేసుకోవాలి. చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయో, అన్నీ ఒలుసుకోవాలి. అన్నీ ఒలిసేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కాయలు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక దాంట్లో తీసి పెట్టుకొని కళాయి పెట్టుకోవాలి. ఎన్న వేసుకున్నాను నేనైతే. మీకు నచ్చితే ఆయిల్ వేసుకోండి, మీ ఇష్టం. ఉసిరికాయలు వేసి వేపుకోవాలి, ముందు వేయించుకోవాలి. వేగాయి తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో అదే నెయ్యిలో పచ్చిమిరకాయలు కూడా వేయించుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా వేయించుకోవాలి. పచ్చిమిరకాయలు వేగి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా టమాటాలు కూడా వేయించుకోవాలి. టమాటాలు వేగాయి, కొంచెం చింతపండు జీలకర్ర వేసి వేయించుకోవాలి. టమాటాలు వేగాయి. ఇప్పుడు వేపుకున్న ఉసిరికాయలు చూడు మెత్తంగా ఉన్నాయి కదా, ఎన్ని విత్తనాలు తీసేసుకోవాలి. తీసి ఒక దాంట్లో గిన్నెలో పెట్టుకుందాం. పచ్చిమిరకాయలు వేసాను అయితే అన్నీ ఒలిచేసాను. చూడండి విత్తనాలు విత్తనాలు చూడండి ఎన్ని వచ్చేసాయి. ఇప్పుడు మిక్సీలో పచ్చిమిరకాయలు, టమాటాలు, సాల్టు, పసుపు, ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం బెల్లం వేసుకోవాలి. ఒగురు ఒగురుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కోపు పట్టుకోవాలి.
ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, వేగాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నం వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. టేస్ట్ చూస్తాను, నెయ్యి కూడా వేసుకొని టేస్ట్ చూస్తాను. ఓకే, మీకు నచ్చితే చేసుకొని తినండి. ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.